మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల బూదాకలాలను గ్రామ పంచాయతీలోని మత్తమారిగూడెం ముదిరాజు సంఘం పెద్ద మనిషి కొమురయ్య మాట్లాడుతూ 20 సంవత్సరాల నుండి మా ఊరి చేపల చెరువు చేస్తున్నాం. ఎస్టీ వాళ్ళు అక్రమంగా చేపలు రాత్రిపూట పగలు పట్టుకుపోతున్నారు. ఈ విషయంలో అధికారులు చర్య తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో అంజయ్య, మహేష్, నవీన్, రాజు, ప్రశాంత్, సచిన్, మల్లేష్, వెంకటేష్ పాల్గొన్నారు.
బెల్లంపల్లి మండలం గ్రామ పంచాయతీ బూదాకాలం 10వ వార్డు మత్తమారిగూడెం మాది. మేము ముదిరాజులం అందరం. గత సర్పంచ్ గారు మాకు తీర్మానం చేసిండు. తీర్మానం చేసినాక మేము అందరం మనిషికి కొన్ని డబ్బులు జమ చేసుకొని 2 లక్షల చేపలు పోయడం జరిగింది. కానీ దీనికి ఎస్టీ వాళ్ళు దౌర్జన్యంగా మా చేపలు పట్టడం జరుగుతుంది. దీనికి ఎంతమంది కావాలి పెట్టినా మమ్మల్ని కొట్టడానికి చంపడానికి వాళ్ళు ముందస్తు ఉంటున్నారు.
కేసులు పెడుతాను,
బుచ్చగాల పెట్టిండ్రు.
దానికి మేము తట్టుకోలేకపోతున్నాం. ఎన్ని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. కావున దీనికి పరిష్కారం న్యాయం జరగాలని.
న్యాయం చేయమని. మా చెర్లు మాకు కావాలి,
మా చెరువులు మాకు కావాలి, మా చెరువులు మాకు కావాలి, మా చెరువులు మాకు కావాలి, మా చెరువులు మాకు కావాలి, మా చెరువులు మాకు కావాలి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. జిల్లా బెల్లంపల్లి మండల్ బూదాకలాన్ గ్రామ పంచాయతీ మత్తమారిగూడెం విలేజ్. గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల కింద టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సొసైటీ దొంగ సొసైటీ చేసిండ్రు సండ్రవెల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు. అప్పటి సంది మేము కొట్లాడుతున్నాం చెర్ల మీద కొట్లాడుతున్నాం. దానికోసం మేము 2-3 సంవత్సరాలు అయితే ఇప్పుడు 10 సంవత్సరాలు అయితే కొట్లాడుకుంటా దాంతో కష్టపడి చేపలు పోసుకోవడం జరిగింది.
ఇళ్ళలో కూడా అడిగినాం.
ఆ బెస్త వాళ్ళతోటి కొట్లాడడం జరిగింది. బెస్త వాళ్ళతోటి కొట్టుకున్నాం, చేసినాం, అన్ని చేసినాం, కేసులు అయినాయి. కేసులు అయినాక మళ్ళీ వాళ్ళు ఏం చేసారంటే బెస్త వాళ్ళు ఇప్పుడు 2-3 సంవత్సరాలు అవుతుంది వస్తలేరు. మేము రాకుండా మేము 2-3 సంవత్సరాల నుంచి చేపలు ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చేపలు పోసుకుంటూ ఉంటున్నాం. పోతా అంటే ఈ సంవత్సరంలో ఇప్పుడు 2 లక్షల రూపాయలు పోసడం జరిగింది. ఆ 2 లక్షలు పోసినాక ఇప్పుడు ఎస్టీ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా చేపలు పట్టుకొని పోతారు. అక్కడ ఉన్న కావలైన పెడితే కావాలైనా బెదిరించుడు, అక్కడ ఉన్న గుడిసేస్తే గుడిసెను గాలబెట్టిర్రు, ఆయన టిఫిన్ బాక్స్ ఎత్తుకపోయారు. ఆయన దౌర్జన్యంగా చేసి అక్కడ చెర్ల మీద ఆడోళ్ళు మొగోళ్ళు అందరు దిగి దౌర్జన్యంగా పట్టుకొని పోతారు. అది ఇక మేము దానికోసం మాకు న్యాయం సరైన న్యాయం జరగాలి. మేము బాగా నష్టపోతున్నాం. 57 మంది కుటుంబాలు ఉన్నాయి మాయి. మేము బాగా పేదవాళ్ళు ఉన్నాం. మేము ఇక్కడ మా చెరువులు మాకు కావాలి.
మా చెర్లు మాకు కావాలి.
మరి ఇట్లా మాకు తట్టుకోలేకపోతాను వాళ్ళు కొడతా అంటారు, బెదిరిస్తా అంటారు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటారు.
కేసులు పెడతాను.
వాళ్ళు ఇష్టం ఉన్నట్టు దాదాగిరితనం చేస్తారు.
వాళ్ళు 100 మంది వస్తారు.
వాళ్ళు మన్నోళ్ళు వాళ్ళు బాగా గుడుంబలు తాగి బాగా దౌర్జన్యం చేసి ఇష్టం ఉన్నట్టు రాజ్యం చేస్తారు. వాళ్ళది మేము పట్టుకుంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అంటారు. మాకు సరైన న్యాయం జరుగుతలేదు. దీనికి చట్టమైన న్యాయం తీసుకోవాలి, సరైన న్యాయం చేయాలి దీన్ని గవర్నమెంటు.
ప్రభుత్వం.
కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, దీన్ని సరైన న్యాయం చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం
దీన్ని గట్టిగా వాళ్ళకు భయం చెప్పాలి. వాళ్ళ సరి అయిన చర్య తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
పోలీస్ శాఖకి ఇంకా దండ శరణార్థి చేస్తున్నాం.